అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ Manoj. Guntur east MLA Nazir, so ఇంకా వాణి, టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాణి, వీళ్ళిద్దరు వీడియోస్, ఆడియోలు, ఇంకా డీప్ ఫేక్ వీడియోలు తయారు చేసి వైసీపీ వాళ్ళు కొంచెం హైడ్రామా క్రియేట్ చేస్తున్నారు. ఇది ఒక రకంగా గుంటూరు జిల్లాలో హాట్ టాపిక్ అవుతుంది. అసలు ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు కరెక్ట్ కాదంటూ కూడా చాలా మంది మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఆవిడ చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే, లేదు ఇవి మా హస్బెండ్తో తీసుకున్న ఫోటోల్ని మార్ఫింగ్ చేసి ఇట్లా చేస్తున్నారు, ఒక రకంగా వైసీపీ ఇప్పటికి కూడా విషం కమ్ముతుందంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి. సో ఈ విషయంపై మనతో మాట్లాడడానికి జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం రజనీ గారు,
నమస్తే సార్.
ఎలా ఉన్నారండి?
నమస్తే, ఫైన్ అండి, thank you
yeah, ఏంటి గుంటూరు రాజకీయం కావాలని వీళ్ళు వైసీపీ వాళ్ళు విషం చింపుతున్నారు అనుకోవచ్చా, లేకపోతే నిజంగానే జరిగిందంటారా?
సార్. పని లేనోడు ఏదో ఒక పని కల్పించుకుందాం అని ప్రయత్నిస్తారు, కానీ ఏ పని చేయడం ఇష్టం లేనోడు అవతల వాళ్ళ పనులని చెడగొడతారు. వీళ్ళు అలాంటి కోవకు చెందినవారు. ఇక్కడ రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తూ సింగపూర్ నుంచి ఎన్నో కంపెనీలు రాష్ట్రానికి వస్తున్న సమయంలో వాటి గురించి వేటికి ఎంఓయూలు చేస్తున్నారు, ఏ కంపెనీలు తెస్తున్నారు, మీరు ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు, సింగపూర్ లో ఎవరెవరితో మాట్లాడినారని మీరు ఒక ప్రతిపక్ష నాయకులుగా నిలదీయండి, బాగుంటుంది. మేము కూడా అదే కోరుకుంటాం.
ఎగ్జాక్ట్లీ.
కూటమి ఎంత పెద్ద ప్రభుత్వం అయినా ప్రతిపక్షాన్నే నమ్ముతారు ప్రజలు. ఎందుకంటే ప్రతిపక్షం పర్ఫెక్ట్ గా పనిచేస్తే కూటమి రైట్ వేలో వెళ్తుందండి.
అవును
ఒక భయం కలుగుతుంది, మనం ఏదైనా తప్పు చేస్తే ప్రతిపక్షం మనల్ని ప్రశ్నిస్తుందేమోనని.
అవును
ఆ మాదిరిగా ప్రశ్నించకుండా సింగపూర్ కంపెనీలు ఏమి తీసుకొచ్చినారు, 5 రోజులు ఎవరితో మాట్లాడినారు, ఇవన్నీ అడగాలి కదా.
అవును
ఇవన్నీ అడగకుండా అవేవో గిన్నెలు కడుగుతాను, బాత్రూములు కడుగుతాను అన్నట్టు ఎందుకు సార్ ఈ చెత్త? ఇప్పుడు వాణి గారు నాకు సమస్య వచ్చిందని మీకు చెప్పారా? మీ ఇంటి తలుపు కొట్టారా? మీరు ఇప్పుడు ఆ వీడియోలు బయటికి పెట్టి ఆ వీడియోలు ఆవిడవని లేదు కాదని మార్ఫింగ్ అని ఇవన్నీ మీకెందుకు?
చెప్పలేదు కదా. అవును
మీకెందుకు? నిజంగా ఎక్కడ అంటే ఒక లీగల్ అడ్వకేట్ గా చెప్తున్నానండి, ఒక ఆడబిడ్డ తనకు సమస్య వచ్చిందని మీ దృష్టికి తీసుకొస్తే మీరు నజీర్ గారినే కాదండి, పవన్ కళ్యాణ్ గారిని సైతం మీరు బ్లేమ్ చేయొచ్చు, తప్పులేదు, మీకు అధికారం ఉంటుంది.
అవును.
ఎవరైనా ఒక ఆడబిడ్డ వచ్చి పవన్ కళ్యాణ్ గారు నన్ను గిల్లారు గిచ్చారంటే మీరు అడగండి, ప్రశ్నించండి, తప్పులేదు. కానీ అసలు అక్కడ ఎవరూ లేరు లేడీ, ఆవిడకి అసలు ఈ మార్ఫింగ్ వీడియోలు అని చెప్తున్నారు. నేనే వాళ్ళ మీద గత 2-3 రోజుల క్రితం కంప్లైంట్ ఇచ్చినానండి, ఇలాంటి పనులు చేస్తున్నారు మార్ఫింగ్ వీడియోలు. నేనెక్కడో సెల్ఫీలు తీసుకున్నవి, నా భర్తతో ఉన్న ఫోటోలు, అది కూడా ట్రైన్ లో ఉన్న వీడియోలు అవి పట్టుకొని నజీర్ గారితో ఉన్నట్టుగా క్రియేట్ చేస్తూ ఇప్పుడు ఆవిడ డిఫార్మేషన్ అంటుందండి. మాకైతే ఐపీసీ సెక్షన్ 499 అంటాం గుర్తుగా, ఆ పరువు నష్టం అని. ఇప్పుడు ఆవిడ పరువు నష్టం వేస్తుంది. వైసీపీ వైసీపీ ప్రభుత్వ వారి మీద, ఎవరైతే ఆ క్రియేట్ చేసిన మార్ఫింగ్ వీడియోస్ చేసిన వారి మీద, అప్పుడేం చేస్తారు?
అవును.
ఇప్పుడు నిజంగా తప్పులేదు సార్. ఇప్పుడు నజీర్ గారు కాదు, లేకపోతే పత్తిపాడు ఎమ్మెల్యే గారు కాదు, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, ఉప ముఖ్యమంత్రి గారు, ఎవరి వల్లైనా ఒక ఆడబిడ్డకి ఇబ్బంది జరిగితే ఆ ఆడబిడ్డ తరపు నుంచి మీరు పోరాటం చెయ్యండి. స్వయాన సుప్రీంకోర్టు జడ్జి గారే అక్కడ ఉండేటటువంటి ఒక కంప్యూటర్ ఆపరేటరో లేకపోతే అక్కడ పనిచేసే ఒక ఆవిడనో ఇబ్బంది పెడితే ఆవిడ స్వయంగా బయటకు వస్తే సుప్రీంకోర్టు జస్టిస్ ని సైతం తప్పు పట్టినటువంటి పరిస్థితులు ప్రజలు.
చాలా మంది కామెంట్ చేస్తున్నారు రజనీ గారు.
తప్పు ఎవరు చేసినా తప్పే కదా సార్.
ఇక్కడ ఒకటి ఏంటంటే, చాలా మంది కామెంట్ చేస్తున్న పరిస్థితి ఏంటంటే, దీని మీద కేవలం వైసీపీ ఇలాంటి విషం చిమ్మే కార్యక్రమాలు లేకపోతే ఒకళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేసే ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంది కానీ రాష్ట్ర ప్రయోజనాలు ఎప్పుడు పట్టించుకోలేదు అనేది నెటిజన్లు చేస్తున్న ఆరోపణ. ఏమంటారు?
రాష్ట్ర ప్రయోజనాల కంటే ప్రజా సమస్యల మీద మనం పోరాడాలి. ఫస్ట్ మనకి ప్రతిపక్షం అంటే ఎంత రైట్ రాయల్ గా పోరాడచ్చండి. అసలు ఎవరినైనా మనం అంటే విధానాల మీద, వారి చేస్తున్నటువంటి విధుల మీద మనం ప్రశ్నించవచ్చు.
అవును.
ఏం పవన్ కళ్యాణ్ గారు అక్కడ రోడ్డు వేస్తానన్నారు, ఎందుకు ఇలా? అక్కడ నీటి కుళాయిలు తెప్పిస్తానన్నారు, ఎందుకు తీసుకురాలా? మీ సెంట్రల్ నుంచి పోరాడి ఎందుకు ఇక్కడ హైవే వేయించట్లా? ఇవన్నీ అడగండి, నిలదీయండి, నిలదీయాలా. అదేంటో అవన్నీ వదిలేసి మీరు చెక్క భజన చేస్తా, ఈయన ఆవిడతో సంబంధం ఉంది, ఆవిడకి ఈవిడతో సంబంధం ఉంది. ఎప్పుడన్నా అంబటి రాంబాబు గారి గురించి మాట్లాడమన్నప్పుడు సంజన సుకన్య అని నేను ఎప్పుడన్నా అనాల్సి వచ్చి అనినా, సంజన సుకన్యకు లేని బాధ నీకు నాకెందుకయ్యా?
అవును. అవును. వైసీపీలో వెళ్తే చాలా మంది ఉన్నారులేండి, ఒకళ్ళు కాదు, వైసీపీలో చాలా మంది ఉన్నారు.
వారేమన్నా తెర మీదకి వచ్చి
గంట అరగంట కావచ్చు, బోల్డ్ మంది ఉన్నారు.
సరే సార్, ఎవరైనా ఆ సంజన సుకన్యకు లేని బాధ మీకు నాకెందుకు సార్?
అవును.
ఆవిడ వచ్చి ఉన్నారు నా బాధ ఇది అని చెప్పిందా, రాంబాబు గారు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారని మీకు నాకు చెప్తే సంజన సుకన్య,
కంద కడిగిన తర్వాత కత్తిపేటకు అక్కర్లేదు కదా.
సంజన సుకన్య మీద మనం వారి కోసం మనం పోరాటం చేయొచ్చు. వారెవరు మన దగ్గరికి రానప్పుడు ఆ పేర్లు ప్రస్తావించడం కూడా తప్పేనా నేను ఎన్నోసార్లు చెప్పేదానండి.
తప్పు తప్పు. ఎగ్జాక్ట్లీ. మనం కూడా స్టార్టింగ్ లో ఆవిడ పేరు ఎక్కడ మనం ప్రస్తావించలేదు రజనీ గారు.
సో అసలు వాళ్ళెవరో తెర మీదకి రాలేదు. ఇవన్నీ తీసేయండి. ఇప్పుడు ఇక్కడ ఈ విషయంలో నజీర్ గారి విషయంలో నేనేం చెప్తున్నానంటే, ఒక మహిళ మీ దగ్గరకు వచ్చి మీ ఆవిడ బాధని వెళ్ళబుచ్చితే అప్పుడు మీరు మీడియా ముందుకు వచ్చి మీ జగనన్నను కూడా ఇక్కడికి తీసుకొచ్చి ప్రశ్నించండి.
అవును. అవును.
అంతేకాని ఆ ఆడబిడ్డకి సంబంధించిన ఫోటోలు మార్పింగ్ చేసి నజీర్ గారు ఆ అమ్మాయితో ఇలా ఉన్నారు, ఆ అమ్మాయిని ఇలా చేసినారు, అలా చేసినారు అంటే అప్పుడు నాకు రోజొక్క డైలాగులు గుర్తొచ్చింది. రోజొక్క డైలాగ్ గుర్తొచ్చిందంటే ఆయన వాళ్ళ హస్బెండ్ సెల్వమణి గారికి కూడా అడిగే అధికారమే లేదా ఆవిడ. ఆవిడ ఏమన్నారంటే, ఏ నేను ఎక్కడుంటే నీకెందుకే, ఏ హోటల్లో ఉంటే నీకెందుకో, ఏ హోటల్లో దొరికితే నీకెందుకో, సుప్రీంకోర్టు ఇచ్చిన చట్టం, ఆడబిడ్డ ఎటైనా పొమ్మని, ఏ హోటల్కైనా పొమ్మని, నువ్వెవరు మాట్లాడడానికి అని నిలదీస్తే అప్పుడు అర్థమైందండి, అబ్బా ఇలా ఉండాల, చట్టాలని ఎలా వాడాలి, ఎలా తప్పించుకోవాలి, లేకపోతే ఎక్కడ రైట్ రాయల్ గా వాడాలి అనేది వీరినే చూసి నేర్చుకోవాలి. ఈ రోజు ఆవిడ చెప్పిన మాట యథార్థం, సుప్రీంకోర్టు చట్టం అది.
అసలు మహిళని మీరు నిలదీసే హక్కే లేదు. నువ్వెందుకమ్మా అలా ఉన్నావు, ఆయనతో ఎందుకమ్మా ఇలా ఉన్నావు అని కూడా మనం అడగకూడదు. అలాంటిది సార్ నన్ను ఆయన అలా ఇబ్బంది పెట్టారు, నన్ను ఇలా లోబర్చుకున్నారు అని ఆవిడ నోరు తెరిచి మనకి కంప్లైంట్ ఇస్తే అప్పుడు పోలీస్ ఆఫీసర్ల సైతం అధికారుల సైతం సస్పెండ్ అయిపోతారు సార్. అక్కడ కూడా consent sex is not consider the rape అని కొన్ని అద్భుతమైన చట్టాలు ఉన్నాయి. ఆవిడ ఆ రోజు కలిసేటప్పుడు ఆవిడకి ఇబ్బంది లేదండి, ఇప్పుడు ఇబ్బంది పెడుతుందంటే ఆ రోజు ఇబ్బందిని కూడా కన్సిడర్ చేయకుండా వాళ్ళు ఇప్పుడు రేప్ కేసు కింద కట్టరండి. ఎక్కడో ఫోక్సో చట్టాలు తప్ప మిగతా చాలా చోట్ల చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో రేప్ కేసు కూడా అప్లికబుల్ అవనటువంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఆవిడ ఇష్టపడినప్పుడు మీరెలా నా మీద కడతారండి? ఇదిగోండి ఆవిడ కన్సెంట్, మీరు ఎన్నింటికి వస్తారు, తొందరగా రండి అని ప్రేమతో పెట్టిన మెసేజ్లు. సో ఇవన్నీ కూడా చట్టాలకి లోబడి ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో వీళ్ళు చట్టాలని భలే వాడుతున్నారు.
అవును.
సో ఇటువంటి పరిస్థితి అయితే నెలకొనిందండి. ఇక్కడ నజీర్ గారిని డిగ్రేడ్ చేయడానికి, లేకపోతే మీరు చూసినారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి గురించి ఎంత అవహేళనగా పిహెచ్డీలు అక్కడ చేసినావు ఇక్కడ చేసినావు, భర్త ముఖం మీద దిండు పెట్టి చంపేస్తది, ఇలా అసలు ఇవన్నీ కాదండి.
అవును.
ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య ప్రశాంతి గారి గురించి మాట్లాడింది కూడా నాకేమో పెద్దగా తెలియదు, కానీ అతను అన్నారు, ప్రభాకర్ రెడ్డి నువ్వు అడిగితే అదేంటి ముక్కు పచ్చలారని పసికూననైనా తెస్తాను అని. ఇప్పుడు నాకు అర్థం కాలేదు ఏంటంటేనండి, మన వేదాలు మన గత పురాణాల్లో కూడా సీతమ్మ వారు అంత గొప్ప రాముణ్ణి కూడా సెలెక్ట్ చేసుకున్నారు. అంటే ఆడబిడ్డలకి అంత పవర్ ఇచ్చినారు. ఇప్పుడు కాదు, ఎప్పుడో పాణిగ్రహణానికి ఆడబిడ్డ ఇష్టానికే గౌరవించినారు. రాములు వచ్చి అందరిలో ఈ సీతమ్మనే చేసుకుంటానని చెప్పలేదండి. కానీ సీతమ్మ పరీక్ష పెట్టి ఆ పరీక్షలో నెగ్గితే చేసుకుందంటే ఆడబిడ్డలకి ఎంత పవర్ ఇచ్చినారండి పురాణాల నుంచి.
అవును.
అట్లాంటిది ఈయనంట, ఆయన కోరితేనంటే ఈయన ముక్కు పచ్చలారని ఆడబిడ్డను తీసుకొస్తాడంటే ఈయన రాజకీయ నాయకుడు బ్రోకరా అండి? సిగ్గులేదు. ఇలాంటి మాటలు స్టేజ్ల మీద మాట్లాడతాడా? దీన్ని చూసుకొని చంకలు గుద్దుతాడా మాజీ మినిస్టరు అనిల్ యాదవ్ గారు? అరెస్ట్ చేసినప్పుడు మాత్రం నేను బీసీని, నన్ను అందుకే అరెస్ట్ చేశారంటారు. ఇలాంటి కుక్క మరుగుడు మురిగితే బీసీ ఏంటి, ఎస్సీ ఏంటి, ఎస్టీ ఏంటి? అందుకే తప్పు చేసిన వాడికి కులాలు మతాలు చట్టాలని పాపం మా అంబేద్కర్ గారు రాయలేదండి రాజ్యాంగంలో. ఏదో ఎదగడానికి రిజర్వేషన్లు ఇచ్చారు, ఎదగడానికి రిజర్వేషన్లు ఇచ్చారు.
ఇలాంటి ఘటనలు
తప్పు చేసినప్పుడు అందరూ ఒకటేనని ఒక అద్భుతమైన చట్టాన్ని రూపొందించిన మా అంబేద్కర్ గారు నిజంగా చాలా గొప్పోళ్ళండి. సో ఇలాంటి వాళ్ళు మళ్ళీ తెర మీదకి వస్తారని.
రజనీ గారు, రజనీ గారు ఫైనల్ గా ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ పునరావృతం కాకుండా, రిపీట్ కాకుండా ఉండాలంటే యాజ్ అ లాయర్ గా ఏం చెప్తారు?
సరే, యాజ్ ఎ లాయర్ గా ఎవరైతే ఆ వాణి గారు అన్నారో ఆవిడొచ్చి డిఫార్మేషన్ పరువు నష్టం వేసి ఈ మార్ఫింగ్లు ఎవరు చేసినారో వాళ్ళని చట్టరీత్యా నాన్ బెయిలబుల్ అఫెన్స్ లో పెట్టాలండి. ఎందుకంటే ఇది బెయిలబుల్ కాదండి, ఇది సైబర్ క్రైమ్ కింద అవుతుంది. ఎంతో టెక్నాలజీ వాడి చేసినారు. ఇలాంటి టెక్నాలజీ వాడే వాళ్ళు ఎవరు, వారికి సహకరించి సిస్టమ్ లో ఈ టెక్నాలజీ నింపే వాళ్ళు ఎవరు, వీళ్ళందరినీ పట్టుకుంటే అక్కడక్కడ గుంటూరులో కానీ విజయవాడ పరిసర ప్రాంతాల్లో కానీ మార్ఫింగ్ వీడియోలు చేసే వాళ్ళందరూ వీళ్ళు అయి ఉంటారు. పాపం వీళ్ళకి ఎవరు ప్రోత్సహించినారో, ఎవరు ఆ వీడియోని ఇలా ఫోటో తీసి అలా ఫోటో పెట్టేసినారో ఇవన్నీ కూడా తెర మీదకి రావాలండి. సో ఇక్కడ ఎక్కడైతే గవర్నమెంట్ ని బ్లేమ్ చేయాలని
ఇలాంటి విషయాల్లో రజనీ గారు ఒకటి, ఇలాంటి విషయాల్లో తీగ లాగితే నిజంగా డొంక కదులుతుంది అనుకోవచ్చా?
100% అండి. ఎందుకంటే ఈ రోజు నజీర్ గారి ఫోటో లేకపోతే వాణి గారి ఫోటోకి సంబంధించిన వీడియోని ఎవరైతే మార్ఫింగ్ చేసినారో వాళ్ళు అల్లాటప్ప వాళ్ళు కాదు, ఒక ముఠా. ఈ ఫోటో ఎవరు మార్ఫింగ్ చేసినారో పట్టుకుంటే వాడిదంటే వీడి వెనకాల ఉండే టీం అంతా తెలుస్తారు. వీళ్ళందరూ ఒక అపార్ట్మెంట్ లో ఒక ఫ్లాట్స్ తీసుకొని ఫొటోస్ మార్ఫింగ్ చేసి డిజిటల్ మీడియా లేకపోతే ఇంకో కొంచెం వర్క్ నేర్చుకున్న వారిని తెలంగాణ నుంచి లేకపోతే మహారాష్ట్ర నుంచి పిలిపించుకొని ఇట్లా చేస్తారండి. ఇవన్నీ సైబర్ క్రైమ్, ఇవన్నీ ఒకానొక టైంకి నాన్ బెయిలబుల్ అఫెన్స్ అయిపోతాయండి. ఎందుకంటే అకౌంట్ లోంచి డబ్బులు కాచేయడం, వీడియో కాల్స్ చేసి వాళ్ళంతా కనిపించేలా చూపించడం, మీరే వీడియో కాల్స్ చేశారని వాళ్ళని బ్లేమ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, లేకపోతే ఇలాంటి చాలా జరుగుతున్నాయండి. ఒక్కడిని లాగండి మొత్తం బయటకు వస్తారని నా ఉద్దేశం.
ఎగ్జాక్ట్లీ. Thank you Rajini గారు. Thank you.
నమస్తే.
Yeah, so ఇది రజనీ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.